బీసీ రిజర్వేషన్ల అమలుకు మద్దతుగా అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని బీసీ హక్కుల సాధన సమితి karimnagar ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వెన్నం ప్రసాద్ పిలుపునిచ్చారు. నగరంలోని వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన బీసీ సంఘాల ఐక్య సమావేశంలోని పాల్గొని మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు ఉద్యమిస్తామని హెచ్చరించారు. జాతీయ బీసీ సంఘ ఉమ్మడి అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్ మాట్లాడుతూ బీసీ సంఘాల కుల సంఘాల నాయకులందరూ అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. నాగుల కనకయ్య మాట్లాడుతూ పద్దెనిమిదిన బంద్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. బీసీ చట్టాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకుండా మోడీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం వహిస్తోందని ఆరోపించారు. తెలంగాణ అసెంబ్లీలో ఆమోదించిన బీసీ రిజర్వేషన్ల చట్టానికి కేంద్రం నుంచి ఆమోదం లభించకపోవడం వల్లే రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల ప్రక్రియకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని చెప్పారు.
బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను అమలు చేయాలనే డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి, పార్టీలకు అతీతంగా బీసీ నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోలేక ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు గడుస్తుంది. రేపు మాపు అనుకుంటా ఓ కమిటీ వేసి ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి చెప్తుంది. అది కోర్టులో కూడా, సుప్రీంకోర్టు పోతే కూడా హైకోర్టులో ఉన్నదాన్ని మీరు ఇప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారని చెప్పి మొట్టకాయలు వేయడం జరిగింది. హైకోర్టులో కూడా వీరు forty two percent reservation correct చేయలేదని చెప్పి దాన్ని కూడా కొట్టివేసి స్టే ఇవ్వడం జరిగింది.
పద్దెనిమిదవ తారీఖు నాడు జరగబోయే బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కుల సంఘాల అతిథులు, బీసీ సంఘాల నాయకులతో ఈ సమావేశం ఏర్పాటు చేయనుంది. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మా బీసీ నాయకులకు, కుల సంఘాల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే పద్దెనిమిది తారీఖు బంద్ను విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
రేపు జరగబోయేటువంటి పద్దెనిమిది తారీఖు నాడు బంద్ అనేది అందరూ స్వచ్ఛందంగా బంద్ చేయాలి. అన్ని దుకాణాల వారు ప్రతి ఊరు ఊరున ఒక్కొక్క వ్యక్తి వచ్చి ఒక సిటీలో కానీ వాళ్ళ గ్రామాలలో కానీ అక్కడ మండల వారిగా కానీ అందరూ బంద్ చేయాలి. ఇంకో విషయం, ఈ యొక్క మా ఉన్నటువంటి కులగణన అనేది ప్రభుత్వం చేసింది, దానికి తప్పకుండా ధన్యవాదాలు. అదేవిధంగా ఏ విధంగా అయితే మనకు తెలంగాణ ఉద్యమం వచ్చిందో ఆ ఉద్యమం లాగా అన్ని పార్టీల వాళ్ళు రాజీనామా చేసేటువంటి రోజులు కూడా వస్తాయి. వేయాలి. ఎందుకంటే కేంద్ర మంత్రి కానీ లేకపోతే ఉన్న జిల్లా మంత్రులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రులు ఎవరైనా కేంద్ర మంత్రులైనా ఏ మంత్రులైనా బీసీలకు తలొగ్గి తప్పకుండా రాజీనామా చేసేటువంటి రోజులు ముందున్నవి. అవి కాకుండా చేయాలంటే కేంద్రంలో ఉన్న మంత్రులు కానీ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ రాజకీయ పార్టీలు కానీ అందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమాన్ని వృద్ధం చేసి.